Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. రుద్రాక్ష పార్ట్ ఫిఫ్టీన్. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పగటిపూట నిద్రపోతుంది ఆకృతి. మనసు ప్రశాంతంగా ఉంటే ఇక ఏ దిగులు మనసులో లేకుండా కంటి నిండా నిద్ర వస్తుందట. ఆర్థికంగా ఒక భరోసా దొరికేసరికి ప్రశాంతతతో మధ్యాహ్న పూట నిద్రపోతుంది. సాయంత్రం లేస్తుంది కూల్గా. తను లేచేసరికి తల్లి ఇంకా నిద్రపోతూ ఉంటుంది. ఆమె నుదుటి మీద ప్రేమగా ఒక ముద్దు పెట్టి ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. తను బయటికి వచ్చేసరికి కమలమ్మ స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేస్తుంది. నీకెందుకు పెద్దమ్మ కష్టం, నేను లేచాక ఇద్దరం చేసుకునే వాళ్ళం కదా. పర్వాలేదులే, మరలా రేపటి నుండి నీకు పరుగులే కదా, ఉన్న ఒక్కరోజు రెస్ట్ తీసుకో, ఇదిగో తిను అంటూ ప్లేట్ ఇచ్చేసరికి చిన్నగా నవ్వి తల్లికి కూడా అందులోనే పెట్టుకొని నువ్వు కూడా తెచ్చుకో పెద్దమ్మ అని చెప్పి తల్లి దగ్గరకు వస్తుంది. కమలమ్మ కూడా తెచ్చుకుంటుంది. తల్లి నిద్రపోతూ ఉండడంతో డిస్టర్బ్ చేయకుండా తను కమలమ్మతో మాట్లాడుతూ తినడం కంప్లీట్ చేసుకుంటుంది. అంతలో సరస్వతి లెగవడంతో తల్లిని ఫ్రెష్ చేయించి తినిపించి బయటకు తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి మొక్కలకు నీళ్లు పెట్టడం మొదలు పెడుతుంది. కూతురు వైపు అంతే చూస్తూ ఉంటుంది సరస్వతి. తల్లి తన చూడటం గమనించి, ఏమిటమ్మా సరస్వతమ్మ కూతురికి దిష్టి పెడుతున్నావు అంటుంది చిరునవ్వుతో. అయినా తల్లి చూపులో మార్పు లేకపోవడంతో మాటలు చెప్తూ మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటుంది ఆకృతి. ఆ ఆదివారాన్ని పూర్తిగా ఇంట్లోనే తల్లితోనే గడిపేస్తుంది. అర్పిత సాయంత్రం ఇంటికి వచ్చేసరికి తల్లిదండ్రులు హాల్లో కూర్చొని టీ తాగుతూ ఉంటారు. అంజలి మాటి మాటికి గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. ఆల్రెడీ భరత్ గారు అఖిల్ దగ్గర ఉన్నాడని చెప్పినా కానీ ఎలా ఉన్నాడో అన్న దిగులు ఆ తల్లికి. హాయ్ అంటూ ఇద్దరినీ పలకరించి తండ్రి పక్కన కూర్చుంటుంది అర్పిత. మార్నింగ్ వెళ్ళావు, ఇప్పుడు తీరిందా రావడానికి అంటూ చిరుకోపంగా అడుగుతుంది అంజలి. అమ్మా చెప్పాను కదా, చాలా రోజుల తర్వాత కలిశాను కదా, అందుకే చావగొట్టి ఇప్పటి వరకు ఉంచేసింది చరిత. మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సరేలే అంటూ మరలా గుమ్మం వైపు చూస్తుంది అంజలి. డాడ్ ఎందుకు మామలా ఊరికే గుమ్మం వైపు చూస్తోంది? మీ అన్న కోసంలే అంటూ నవ్వుతాడు భరత్. ఓ ఆవిడ గారు మహారాజు కోసమా, ఎంత ప్రేమో అంటూ దీర్ఘాలు తీస్తుంది అర్పిత. ఆహా నువ్వంటే ప్రేమ లేదే, నిన్ను రోడ్డు మీద విసిరేశాను కదా అంటుంది వెటకారంగా అంజలి. భరత్ అర్పిత అంజలి మాటలకి ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటారు. ఇంతలో అనూప్ కారు సౌండ్ వినగానే పరుగున గుమ్మంలోకి వెళ్ళిపోతుంది అంజలి. అబ్బో అంటుంది అర్పిత.
కూతురు భావాలకి నవ్వుకుంటారు భరత్. తను కూడా ఊరికే అంటుందని తెలుసు అతనికి కూడా. కూతురికి గందరగోళం అంతా చెప్పి ప్రశాంతంగా ఉన్న ఆ చిట్టితల్లి మనసు గందరగోళం చేయలేక చెప్పకూడదని డిసైడ్ అవుతారు భరత్ దంపతులు. గుమ్మంలోనే నిలబడిన తల్లిని చూసి తను బాగా కంగారు పెట్టానని అర్థమవుతుంది అనూప్కి. ఏంటి మా గుమ్మంలోనే ఎదురు చూస్తున్నావు, నేను బాగా కంగారు పెట్టేశానా అంటూ చిరునవ్వుతో అడుగుతాడు. మధ్యాహ్నం కొడుకు కంటిలో చెమ్మ చూసిన దగ్గర నుండి ఆమె మనసు మనసులో లేదు. కొడుకు చిరునవ్వు చూసిన తర్వాత కానీ ఆ మనసు కుదుట పడలేదు. నువ్వు ఓకేనా నాన్న? హా మామ్. ఇద్దరూ కలిసి లోపలికి వస్తారు. ఎక్కడికి వెళ్ళావురా అన్నయ్య? ఇందాకటి నుండి అమ్మ చూపు గుమ్మం మీదనే ఉంది. కొడుకంటే ఎంత ప్రేమనో అనగానే ఆగవే అంటూ కూతురు దగ్గర కదులుతుంది అంజలి. తల్లి కొట్టడానికి వస్తూ ఉండడంతో బాబోయ్ నేను జంప్ అంటూ తన రూమ్ వైపు పారిపోతుంది అర్పిత. ఎలా ఉన్నావు, ఓకేనా అంటూ కళ్ళతోనే అడుగుతాడు భరత్. హా అంటూ తలూపుతాడు అనూప్. కొడుక్కి టీ ఇవ్వడం కోసం కిచెన్లోకి వెళ్తుంది అంజలి. తండ్రితో మాట్లాడుతూ హాల్లోనే కూర్చుంటాడు అనూప్. టీవీలో న్యూస్ ఏమిటి డాడ్? ఏమోరా, మీ అమ్మ మరలా ఎక్కడ అప్సెట్ అవుతుందో అని నేను టీవీ పెట్టనే లేదు. సరే పర్వాలేదులే, నేను నా రూమ్లో చూస్తానులే అనే లోపల అంజు వచ్చి టీ ఇస్తుంది. తాగేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు అనూప్. ఫ్రెష్ అయ్యి అలసిన మనసుతో బెడ్ మీద వాలతాడు. కొద్దిసేపు కళ్ళు మూసుకుంటాడు. కానీ నిద్ర పట్టదు. అంతర్లీనంగా కలల తలుపులు తడిపిన నిద్రమ్మ మాత్రం తను రాని అతిథిలా దూరం నుంచే నెమ్మదిగా నవ్వింది. మనసు భారంగా ఉండడంతో ఇక నిద్ర పట్టదు అని అర్థమై లేచి కూర్చుని మొబైల్లో న్యూస్ పెట్టుకుంటాడు. ఎక్కడ చూసినా త్రినేత్ర గారి నుంచే గురించే న్యూస్ వస్తూ ఉంటుంది. పోస్ట్ మార్టం కంప్లీట్ అయిపోయి బాడీని కూడా సొంత వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేసేశారు. రేపు ఉదయం దహన సంస్కారాలు కావడంతో ఇంటి దగ్గరే బాడీ ఉంటుంది. మీడియా వాళ్ళు దాన్ని పదే పదే చూపిస్తూ ఉంటారు. త్రినేత్ర గారి భార్య కూతురు బాధ దారుణంగా ఉండడంతో అనూప్ ఇక చూడలేక మొబైల్ క్లోజ్ చేసి పక్కన పెడతాడు. బాధగా కళ్ళు మూసుకొని అలానే ఉండిపోతాడు. అలా ఎంత సమయం గడిచిందో తనకే తెలియదు. తల్లి డిన్నర్కి పిలవడంతో కిందికి వెళ్తాడు తప్పక తల్లి కోసం. తన తల్లి కోసం చిరునవ్వుతో కబుర్లు చెప్తూ భోజనం చేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. కొడుకు బాధ తండ్రికి అర్థమవుతుంది కానీ ఏమీ అనలేక మౌనంగా ఉంటాడు. తను కూడా అంతేగా, భార్య ముందు బయటపడలేడు. అంజలి చిరునవ్వే ఈ ఇంటికి పట్టుకొమ్మ. ఆమెను బాధ పెట్టడం ఎవరికీ ఇష్టం లేదు. నైట్ డిన్నర్ చేస్తూ ఎందుకురా నందు అంత డల్గా ఉన్నాడు అంటూ అడుగుతుంది యమున కొడుకుని.
ఈ అమ్మలు ఉన్నారే అన్నీ కనిపెట్టేస్తారు, వీళ్ళ దగ్గర ఏమీ దాచలేం అని గొనుక్కుంటూ, ఏం లేదు మా, వాడు బాగానే ఉన్నాడు. ఉదయం పని మీద బయటికి వెళ్ళాడు. ఆ పని పూర్తయ్యేసరికి ఆ టైం అయింది, అందుకే అలసిపోయాడు. ఎలాగూ ఈ దారిలో వెళ్తున్నాడని మనల్ని కలవడానికి వచ్చాడు అంటూ ఏదో కవర్ చేస్తాడు అఖిల్. అన్నీ చెప్పి పెద్దవాళ్ళని కంగారు పెట్టడం అతనికి ఇష్టం లేదు. ఓ సరేలే అంటూ నమ్మేస్తుంది యమున. కొడుకు భోజనం చేస్తుంటే కొడుకు వైపు చూస్తూ తింటూ ఉంటుంది. అనూప్ అంత కాకపోయినా అఖిల్ కూడా అందగాడే. నా కొడుకు అందంగా ఉంటాడు, ఈ బంగారు తండ్రికి తొందరగా పెళ్లి చేసేయాలి అనుకుంటూ కొడుకు వైపు మురిపెంగా చూసుకుంటూ భోజనం చేస్తూ ఉంటుంది యమున. కొడుకుని పెళ్లి గురించి అడగాలని అనుకుని కూడా మరల ఎక్కడ తినకుండా చేయి కడుక్కొని వెళ్ళిపోతాడో అని భయంతో ఆగుతుంది. ఇద్దరూ తినేసి అంతా సర్దేసిన తర్వాత రూమ్లోకి వెళ్ళబోతున్న కొడుకును పిలుస్తుంది యమున. ఏంటి మా? ఇలా రా కూర్చో అంటూ పిలుస్తుంది తన సోఫాలో కూర్చొని. వచ్చి తల్లికి ఎదురుగా కూర్చుంటాడు. కన్నా పెళ్లి చేసుకోరా. ఆ మాట వినగానే కోపంగా తల్లి వైపు చూస్తాడు అఖిల్. కొడుకు కోపం చూసి కొంచెం భయంగా అనిపించినా చెప్పేది చెప్పాల్సిందే అని డిసైడ్ అవుతుంది. అది కాదు నాన్న, ఎవరో ఒక విలువలేని అమ్మాయి మోసం చేసి వెళ్ళిపోయిందని జీవితాన్ని అక్కడే ఆపేసుకుంటే ఎలా? ఆ అమ్మాయికి నా కొడుకు చేయి అందుకునే అదృష్టం లేదు, అంతే. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను, నా మాట వినరా? ఇక మాట్లాడటం ఏమీ లేదన్నట్టు లేచి నిలబడతాడు అఖిల్. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదుమా, వదిలే, ఈ విషయం మరోసారి మాట్లాడకు అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. దిగులుగా అయిపోతుంది యమున, కొడుకు ఇలా ఉంటే ఎలా అనుకుంటూ. ఒకసారి వీలు చూసుకొని ఈ విషయం నందుతో మాట్లాడాలి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది ఆమె. రూమ్లోకి వెళ్ళిన అఖిల్కి చిరాగ్గా ఇంకా అసహనంగా అనిపిస్తుంది. తను ప్రేమించిన అమ్మాయి పేరు లలిత. ఇద్దరూ ప్రేమించుకుంటారు. కానీ తనకన్నా ఆస్తిపరుడు దొరకగానే తను మిడిల్ క్లాస్ అని తెలిసి మెల్లగా బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయింది. ప్రేమ కన్నా డబ్బు ముఖ్యం అనుకునే అమ్మాయిలను చూసి చిరాకు వచ్చేసింది అఖిల్కి. తన విషయంలోనే కాదు, ఇంకా తన చుట్టుపక్కల ఇలాంటివి చాలానే జరిగాయి. అందుకే మరోసారి మోసపడటానికి సిద్ధంగా లేడు అతను. అందుకే పెళ్లి వద్దు అని గట్టిగా డిసైడ్ అయిపోతాడు. డిన్నర్ చేసి రూమ్లోకి వెళ్ళిన అనూప్ బాల్కనీలోకి వెళ్తాడు. అక్కడ ఉన్న ఊయల్లో కూర్చొని ఈరోజు జరిగిందంతా తలుచుకుంటాడు. ఆలోచిస్తూ ఆకాశం వైపు చూడగానే నెలవంక కనిపిస్తుంది. దాన్ని చూడగానే మరోసారి త్రినేత్ర గారు గుర్తుకు వచ్చి స్తబ్దుగా అలాగే చూస్తూ ఉంటాడు దాని వంక. మీరెక్కడ ఉన్నా మీ ఆత్మకి శాంతి కలగాలి అని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని కోరుకుంటాడు. పుస్తకం గుర్తుకు వస్తుంది అతనికి. అలా ఆలోచనలో ఉన్న అతను ఉన్నట్టుండి ఒక్క ఉదుటన లేచి నిలబడతాడు.
ఆ బుక్లో ఇంకా ఏవో రాసి ఉన్నట్లుగా చూసినట్లు గుర్తు. అంటే త్రినేత్ర గారు కాకుండా ఇంకా ఎవరినైనా చంపాలి అనుకుంటున్నారా? లేదు, అలా జరగనివ్వను. త్రినేత్ర గారిది నాకు తెలియక జరిగిపోయింది. తెలిసి తెలిసి మరొకరికి అలా జరగనివ్వను. ముందు ఒకసారి పుస్తకం చూడాలి అనుకుంటూ రూమ్లోకి వెళ్తాడు. సురుకులో బుక్ చేతుల్లోకి తీసుకుంటాడు. ఎందుకో ఈసారి బుక్ ఓపెన్ చేస్తుంటే చేతులు వణుకుతాయి. వణికే చేతులతోనే బుక్ ఓపెన్ చేస్తాడు. ముందుగా త్రినేత్ర గారి గురించి రాసిన వాక్యాలు ఒకసారి బాధగా తడుముతూ మనసులో సారీ అనుకుంటాడు. మనసును దృఢపరుచుకొని ఇంకా బాధను తమాయించుకొని తర్వాత పేజీ తిప్పుతాడు అనూప్. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.